అందరికీ నమస్కారం. ఈరోజు మీరు తమ్నైల్ చూశారు కదా. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా పేరు హరిహర వీరమల్లు. పవన్ కళ్యాణ్ సినిమా ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాం మనం. ఐదు సంవత్సరాల నుంచి షూటింగ్ జరుపుకుంటూ ఉంది. మధ్యలో ఎన్నికలు ఇవన్నీ రావడం వల్ల పోస్ట్ పోన్ అవుతా వచ్చింది. డైరెక్టర్ ఫస్ట్ డైరెక్టర్ కూడా క్రిష్ జాగర్లమూడి ఏమైంది ఏమో, అతను కూడా బయటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ తర్వాత వేరే వాళ్ళు తీసుకుని కంప్లీట్ చేశారు, జ్యోతి కృష్ణ అతను డైరెక్టర్. సో చూద్దాం మనం ఓవరాల్గా ఎలా ఉంది సినిమా. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఇంతకుముందు ఏఎం రత్నం వీళ్ళిద్దరు కలిసి ఖుషి లాంటి బ్లాక్ బస్టర్ తీశారు, మంచి సినిమా అప్పట్లో. సినిమా మా మామూలుగా అది పవన్ కళ్యాణ్ ఖుషి సినిమా వీళ్ళిద్దరు మంచి బ్లాక్ బస్టర్ అనమాట, అది అందరికీ తెలిసిందే. సో తర్వాత మళ్ళీ వాళ్ళ కాంబినేషన్లో ఖుషి లాంటి బ్లాక్ బస్టర్ వస్తుందా లేదా అని చెప్పి ఫ్యాన్స్కి కూడా బాగా హై ఎక్స్పెక్టేషన్స్ ఉండింది. ఇక పవన్ కళ్యాణ్ గురించి తెలిసిందే మనకి, ఇంతకుముందు వచ్చిన వకీల్ సాబు ఇటువంటి సినిమాలు కూడా మంచి బాగానే నడిచాయి. సో ఈ సినిమా ఎలా ఉంటుందని చెప్పి చూద్దామని చెప్పి అందరం ప్రేక్షకులు అంటే మన ఫ్యాన్స్, మామూలు సగటు ప్రేక్షకులు కూడా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమా బాగుంటుంది, మంచి ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ ఉంటాయి. సో ఇతను కూడా డిప్యూటీ సీఎం అయిన తర్వాత రిలీజ్ అయినటువంటి ఫస్ట్ మూవీ అనమాట. సో నో నో ఇంతకుముందు మన ఇంకో సినిమా కూడా రిలీజ్ అయింది, అప్పుడు టికెట్లు పెంచకపోయినా ఏదో నడిచింది సినిమా ఓవరాల్గా లాస్ లేకుండా. సో ఈ సినిమాకైతే పర్వాలేదు, ఇద్దరు గేట్లు పెంచేశారు. తెలంగాణ గవర్నమెంటు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇద్దరు రేట్లు పెంచేశారు. ఆ యూఎస్లో కూడా బాగానే రేట్లు బాగానే ఉన్నాయి ప్రీమియర్కి. చూడాలి, మా థియేటర్ కూడా బాగానే ఫుల్ అయింది ప్రీమియర్ థియేటరు. నా పక్కన ఒక అతను, అంటే అందరూ బాగా అరుస్తూ ఉన్నారు, నా పక్కన ఒక అతను ఉన్మాదలు కేకలు పెడుతూ కూర్చున్నాడు. సో పాపం ఫస్ట్ హాఫ్ తర్వాత స్లో అయిపోయాడు కాకపోతే. సో సినిమా గురించి తీసుకొస్తే ఇది కల్పితం క్యారెక్టరు హరిహర వీరమల్లు.
సో కాకతీయులు ఆ రోజుల్లో ఉన్నప్పుడు అనమాట. సో ఔరంగజేబు ఆ కాలం మధ్యలో నడుస్తుంది. సో ఈ పాత్ర వచ్చి కల్పితం అని చెప్పి అంటారు. సో మనకి పెద్ద ఐడియా లేదు కాబట్టి. సో అలాగా మన హరిహర వీరమల్లు ఏమిటంటే ఒక జన జన నాయకుడు అనమాట. ఎక్కడెక్కడ అవినీతి అంటే అన్యాయం జరుగుతున్నప్పుడు వెళ్ళిపోయి వాళ్ళని రక్షిస్తూ పేదవాళ్ళని కాపాడుతూ ఉంటాడు అనమాట. ఆ సమయంలో వీళ్ళు అంటే అంగ్రేజ్ ఆంగ్లేయులు వీళ్ళందరూ వజ్రాలు ఎత్తుకుపోతుంటే వాడిని వాటిని తీసుకుని ఆ సంపదని, భారతీయ సంపదనంతా కాపాడుతూ ఉండడం అటువంటివన్నీ చేస్తూ ఉంటాడు. సో అలా ఇలాగా గోల్కొండలో వజ్రాలు ఇవి చూస్తే ఫైనల్గా ఢిల్లీలో లాల్ ఖిల్లాలో కోహినూరు వజ్రం ఉంది, అది తీసుకురావాలని చెప్పి ఒక డీల్ మాట్లాడుకుంటారు అనమాట. సో బేసికల్గా అది సినిమా. సో ఫస్ట్ హాఫ్ అంటే హీరో ఎలివేషన్ వల్ల ఇంట్రెస్టింగ్గానే సాగుతుంది, బాగానే ఫైట్లు అవి ఇవి. ఇంకా తర్వాత కథలో ఇంకేమీ లేదు బేసికల్గా, ఇంకా ఢిల్లీకి వెళ్ళడం తీసుకురావడం అన్నట్టు ఉంటుంది. అదంతా ఇంకా నీరసంగా సెకండ్ హాఫ్ అంతా నీరసంగానే ఉంటుంది. ఫస్ట్ హాఫ్తో అంతే, ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్కి అయిపోద్ది సినిమా. సేమ్ మన కుబేర కుబేర టైప్లో ఫస్ట్ హాఫ్కి అయిపోద్ది సినిమా. సెకండ్ హాఫ్ అంతా కూడా నీరసంగా ఏదో సాగుతూ ఉంటుంది. ఇక క్లైమాక్స్ ఏదో అలా వచ్చి ఇలా అయిపోద్ది. తర్వాత అంటే వాళ్ళు సెకండ్ సీక్వెల్కి పోస్టర్ వేసుకోవాలన్నట్టు ఆ కక్కుర్తి ఉంటుంది. దీన్ని ఫస్ట్ హాఫ్ని గొంతు బిసికి చంపేస్తుంటారు ఈ సీక్వెల్ కోసం. సో అందుకే ఫస్ట్ హాఫ్లో ఏముండదు క్లైమాక్స్. సో అది అది కొంచెం నిరాశగానే అనిపించింది. సో బేసికల్గా అది పవన్ కళ్యాణ్ యాక్షన్ కోసం అయితే వెళ్ళొచ్చు అంతే, పవన్ కళ్యాణ్ కోసమే చూడాలి. ఇంకా నిధి అగర్వాల్ కూడా ఈమె ఐదు సంవత్సరాలకి ఐదు సంవత్సరాల్లో పాపం ఎదురు చూసి ఎదురు చూసి ముసలాం అయిపోయినట్టుంది. ఓల్డ్ ఏజ్ హీరోయిన్ లాగా అనిపిస్తుంది. మేబీ మనోడు కూడా ముసలాడు అయిపోయాడు, గంతకు తగ్గ బంత అని చెప్పి నిధి అగర్వాల్ పెట్టారేమో అని కూడా నాకు అనుమానం వేసింది. సో ఓవరాల్గా అది. ఇంకా పక్కన కొంతమంది ఏదో ఇంకా మన సునీల్ ఉన్నాడు, సుబ్బరాజు, నాజరు, ఇక చిన్న చిన్న క్యారెక్టర్లు వేరే వేరే వాళ్ళు ఉన్నారనమాట. వెన్నెల కిషోర్ కాసేపు పాటలు ఓకే. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగానే ఉంది, కీరవాణి. పాటలు అయితే పెద్ద ఆకట్టుకునేటటువంటి ఏమీ లేవు, సింపుల్గా ఏదో సాగిపోతూ ఉంటుంది. సో ఓవరాల్గా అది సినిమా. కొంచెం ఇంకా అంటే ఈ ఫస్ట్ హాఫ్ ఎలివేషన్ వీటికి ఫ్యాన్స్ మోసేస్తారు నాకు తెలిసి. దాన్ని పట్టుకొని లాగుతారు, ఎంతవరకు లాగుతారో వాళ్ళకే తెలియాలి ఇంకా.
ఇక పార్టీ ఉంది, పార్టీలో శ్రామికులు కార్మికులు ఉన్నారు, సామాజిక వర్గం ఉంది. సో వీళ్ళందరూ వాళ్ళ భుజాల మీద వేసుకుని ఎన్ని రోజులు లాగుతారో దాన్ని బట్టి సినిమాకి రాతను కూడా మార్చవచ్చు. అదనమాట సినిమా. ఇంకంతకంటే చెప్పుకోవడానికి ఏమీ లేదు. హరిహర వీరమల్లు. సో మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకో సినిమాలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. చూస్తూనే ఉండండి మీ RJ Sree video logs.